సినీ నటుడు మోహన్ బాబు ఓ జర్నలిస్టుపై దాడి చేయడం తీవ్ర దుమారం రేపింది దీనిపై ఆయన స్పందించారు మిగతా భాషలలోని అభిమానులకు నా శ్రేయోభిలాషులకు ఆత్మీయులకు ప్రజాప్రతినిధులకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక నమస్కారాలు గత నాలుగు రోజులుగా ఏమేమి జరుగుతున్నదని అందరికీ తెలుసు ముఖ్యమంత్రులు కూడా తెలిసి ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఎన్నో సమస్యలతో తలమునకలై ఉంటారు కానీ ఎవరో ఆయన పర్సనల్ సెక్రటరీస్ చెప్పచ్చు నా హృదయంలో ఉండే ఆవేదన ఏమిటంటే కుటుంబ సమస్య కుటుంబ సమస్యల్లో ఎవరైనా పర్మిషన్ లేకుండా ఇతరులు జోక్యం చేసుకోవచ్చా మీరే ఆలోచించండి నూటికి నూరు పర్సెంట్ అనాల్సిన అవసరం లేదు కనీసం తొంభై ఐదా తొంభై ఎనిమిది పర్సెంట్ కుటుంబ సమస్యలు ఉంటూ ఉంటాయి అంటే మేమంతా నటులం కాబట్టి మా విషయాలు పాపులర్గా ఉంటే రాజకీయ నాయకుల విషయాలు కొంతమంది ఉన్నవి లేనివి లేనివి ఉన్నవి చెబుతూ ఉంటారు చెప్పేవాడు కూడా ఆలోచించాలి వాళ్ళ మనసులు వాళ్ళ కుటుంబ సమస్యలు అని ఇదంతా ప్రజలకు తెలుసు కానీ ఎందుకులే మన పనులు మనం చేసుకుందాం అని అందరూ సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు ప్రజలు కూడా కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం విజువల్స్ చూడండి టీవీల్లో వస్తున్నాయి మీడియా సోషల్ మీడియాలో వస్తుంది రాత్రి ఎన్ని గంటలకు గేటు తోసుకుని నా బిడ్డ మనోజ్ కుమార్ వచ్చటం అది రైత రాంగా ప్రశ్న విషయం తర్వాత మాడుకోవచ్చు పత్రికాధిపతులు అది పత్రికా సోదరులు నాలుగు రోజుల నుంచి నా ఇంటి ముందు మనుషులను పెట్టుకుని వ్యాన్లు పెట్టుకొని అలా ఉండడం ఎంతవరకు న్యాయం నేను అప్పటికీ బయట పోతున్నప్పుడు చెప్పాను అందరికీ నమస్కారం అయ్యా మీకు కుటుంబ సభ్యులు ఉన్నారు దయచేసి ఆ సమస్యను నేనే పరిష్కరించుకుంటాను నా బిడ్డలతో దీన్ని సెలవులు పలవలు చేయద్దండి దయచేసి నా మనసు నన్ను గౌరవించండి నేను ప్రజ ప్రజలకు ఏం చేస్తున్నాను ఒక విద్య ద్వారా అనేది మీకు తెలుసు నటుడిగా మీ అందరికి తెలుసు ఒక రాజ్యసభ సభ్యుడిగా మీకు తెలుసు ఎంత క్లీన్ చిట్టుతో వచ్చానో రాజ్యసభ సభ్యుడిగా నా హృదయంలో ఉండే ఆవేదన చెప్ప కాదు మీకే చెప్పాలి ఈ రోజున ఈ మీడియా సోదరులు ఎంత కల్పితాలు ఎంత నెగటివిటీ నన్ను గురించి చెప్తున్నారో మీ అందరూ తెలుసు దానికి నేను బాధపడడం లేదు మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది రాత్రుల్లో గేటు తోసుకుని గేటు పగలగొట్టి పర్మిషన్ లేకుండా ఎవరైనా రావచ్చా మీరే చెప్పండి వచ్చిన వాళ్ళు అందరూ మీడియా సోదరుల లేకపోతే ఇంకెవరైనా నా మీద పగ ర రాగద్వేషాలతో ఏదో ఒక ఛానల్ చేతులు పెట్టుకుని అలా వచ్చి ఉంటారేమన్న సందేహం కానీ వాళ్ళను కొట్టాలని తిట్టాలని మనసా వాచ సాక్షిగా నేను అలా ఆలోచించేవాడిని కాదు ఎప్పుడు ఎందుకు వాళ్ళు ఉద్యోగస్తులు నేను కూడా ఉద్యోగస్తునే అందరూ కూలివాళ్ళం భగవంతుడు ఇస్తుంటాడు మనకు కూలి ఎవరికి ఏమిటి అనేది ఆయన నిర్ణయిస్తాడు ఇది మీ అందరికీ తెలుసు వాడకు నేను చెప్పినా వినకుండా ముందు నమస్కారం పెట్టాను అయినా అతను నేను కొట్టామనే చెప్తున్నా తప్ప మైక్ తీసుకెళ్లి నోట్లో పెట్టాము నాకు అన్ను పోవలసింది కన్ను పోయి ఉంటే అప్పుడు నేను కేసులు పెట్టాలి అతను నా కన్ను పోలేదు కొంచెం తగిలింది కంటి కింద నేనే ఎస్కేప్